ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014-19లో ఆయన సారథ్యంలోనే ఆ రోజున బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం జరిగింది. బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా 1,63,000 కుటుంబాలకి సహాయం చేయటం జరిగింది గత మన ప్రభుత్వంలో. కానీ 2019-24లో వాళ్ళు ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. ఒక్క వ్యక్తికి కూడా ఎటువంటి సహాయం అందినటువంటి సందర్భం లేదు. కానీ మన లోకేష్ గారు జాంపవిలో మాతో బ్రాహ్మణులతో రచ్చబండ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ వాళ్ళు కోరినటువంటి కోరికలన్నింటిలో కూడా తీర్చడానికి సిద్ధపడ్డారు. దానిలో భాగంగానే వేదం చదువుకున్న వాళ్ళకి ప్రతి నెల 3,000 రూపాయలు ఎంత ఆర్థికంగా కష్టంగా ఉన్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చినటువంటి రెండో నెలలో నుంచే డబ్బులు వేయటం జరిగింది. అదేవిధంగా ధూపదీప నైవేద్యం కోసం 5,000 ఇచ్చే గుళ్ళలో 10,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. 10 నుంచి 15,000 రూపాయలు ఇచ్చాం. ఇది కూడా అన్ని గుళ్ళకు కూడా ఇవాళ పంపడం జరుగుతుంది. ఎండోమెంట్ కోసం ఒక ఎండోమెంట్ కమిటీని వేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఆగమ శాస్త్రం అంటే దేవాలయాలలో పనిచేసే విధానంలో ఈవోలు, రకరకాల వ్యక్తులు వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని స్వాములు వచ్చి శ్రీశైలంలో రకరకాల కార్యక్రమాలు చేశారు. వాటన్నిటినీ కూడా లేకుండా ఉండటం కోసం ఆగమ శాస్త్రాలు ఏర్పాటు చేయటం, ఆగమ శాస్త్ర కమిటీని ఏర్పాటు చేయటమే నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎండోమెంట్ కమిటీ వేస్తున్నారు. తర్వాత ప్రతి గుడిలో కూడా చిన్న గుడి నుంచి టీటీడీ దాకా కూడా ఒక బ్రాహ్మణ్ డైరెక్టర్ని వేస్తామని చెప్పారు. పూజారి కాకుండా ఇంకొక బ్రాహ్మణ్ణి డైరెక్టర్గా కూడా వేస్తామన్నారు. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ఇవాళ బ్రాహ్మణ తీర్మానం తరపున మీకు నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో బ్రాహ్మణులకి గత ప్రభుత్వంలో దొంగిలింపబడినటువంటి ఆక్యుపై చేసినటువంటి భూములని, అదేవిధంగా వాళ్ళకి జరిగినటువంటి నష్టాలని, పూజారుల మీద దేవాలయాల మీద జరిగిన దాడుల మీద ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా శిక్షించడానికి మా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని, దానికి మనం అందరం సహకరించాలని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.